ఓం శాంతి. ఆగస్ట్ 16వ తారీఖు 2025. ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, అద్భుతమైన రంగురంగుల ప్రపంచానికి, స్వర్గానికి యజమానులుగా అవ్వడమే మీ లక్ష్యము, ఉద్దేశ్యము. కావున సదా ఇదే సంతోషంలో హర్షితంగా ఉండండి, వాడిపోయినట్లు ఉండకండి. ప్రశ్న: భాగ్యవంతులైన పిల్లలకు ఏ ఉత్సాహము సదా నిలిచి ఉంటుంది? జవాబు: మమ్మల్ని అనంతమైన తండ్రి కొత్త ప్రపంచం యొక్క రాకుమారులుగా, రాకుమారీలుగా తయారు చేయడానికి చదివిస్తున్నారు. ఈ యుద్ధములో స్వర్గము ఇమిడి ఉందని మీరు ఇదే ఉత్సాహముతో అందరికీ అర్థం చేయించవచ్చు. ఈ యుద్ధము తర్వాత స్వర్గద్వారాలు తెరుచుకోనున్నాయి. ఇదే సంతోషంలో ఉండాలి మరియు ఎంతో సంతోషంగా ఇతరులకు కూడా అర్థం చేయించాలి. పాట: ప్రపంచము రంగురంగులది బాబా. ఓం శాంతి. ప్రపంచము రంగురంగులదని బాబాతో ఎవరన్నారు? ఇప్పుడు దీని అర్థాన్ని ఇతరులెవ్వరూ అర్థం చేసుకోలేరు. ఈ ఆట అంతా రంగురంగులదని తండ్రి అర్థం చేయించారు. సినిమాలు మొదలైన వాటిలో రంగురంగుల దృశ్యాలు, సీనరీలు మొదలైనవి ఉంటాయి కదా. ఇప్పుడు ఈ అనంతమైన ప్రపంచము గురించి ఎవ్వరికీ తెలీదు. మీలో కూడా నెంబర్ వారు పురుషార్థానుసారముగా మొత్తం విశ్వము యొక్క ఆది మధ్యాంతాల జ్ఞానము ఉంది. స్వర్గము ఎంత రంగురంగులుగా సుందరంగా ఉంటుందనేది మీరు అర్థం చేసుకున్నారు. దాని గురించి ఎవ్వరికీ తెలీదు. స్వర్గమనేది అద్భుతమైన రంగురంగుల ప్రపంచమని ఎవ్వరి బుద్ధిలోనూ లేదు. దానిని వండర్ ఆఫ్ the world, ప్రపంచ అద్భుతమని అంటారు. దీని గురించి కేవలం మీకే తెలుసు. మీరే వండర్ ఆఫ్ the world కొరకు మీ మీ భాగ్యమనుసారముగా పురుషార్థము చేస్తున్నారు. లక్ష్యము ఉద్దేశ్యమైతే ఉంది. అది వండర్ ఆఫ్ the world, ఎంతో రంగురంగుల ప్రపంచము. అక్కడ వజ్రవైఢూర్యాలతో పొదగబడిన మహళ్ళు ఉంటాయి. మీరు ఒక్క క్షణములో అద్భుతమైన వైకుంఠంలోకి వెళ్ళిపోతారు.
అక్కడ ఆడతారు, రాస విలాసాలు మొదలైనవి చేస్తారు. తప్పకుండా అది అద్భుతమైన ప్రపంచమే కదా. ఇక్కడ ఉన్నది మాయా రాజ్యము. ఇది కూడా ఎంత అద్భుతమైనది. మనుషులు ఏమేమో చేస్తూ ఉంటారు. మనము నాటకంలో పాత్రను అభినయిస్తున్నామని ప్రపంచంలోని వారెవ్వరూ అర్థం చేసుకోరు. దీనిని ఒకవేళ నాటకముగా భావించినట్లయితే ఈ నాటకము యొక్క ఆది మధ్యాంతాల జ్ఞానము కూడా ఉండాలి. తండ్రి కూడా ఎంత సాధారణమైన వారనేది పిల్లలైనా మీకు తెలుసు. మాయ పూర్తిగా మరపింపజేస్తుంది. ముక్కు పట్టుకొని మరపింపజేస్తుంది. ఇప్పుడిప్పుడే స్మృతిలో ఉంటారు, ఎంతో హర్షితంగా ఉంటారు. ఓహో, మేము వండర్ ఆఫ్ the world అయిన స్వర్గానికి అధిపతులుగా అవుతున్నామని భావిస్తారు. మళ్ళీ మర్చిపోతే వాడిపోతారు. ఎంతగా వాడిపోతారంటే ఆటవికులు కూడా అంతగా వాడిపోయి ఉండరు. అసలు మేము స్వర్గములోకి వెళ్ళబోతున్నాము, మమ్మల్ని అనంతమైన తండ్రి చదివిస్తున్నారన్నది కొద్దిగా కూడా భావించనే భావించడం లేదన్నట్లు ఉంటారు. పూర్తిగా శవాల వలె అయిపోతారు. ఆ సంతోషము మరియు నష ఉండదు. ఇప్పుడు వండర్ ఆఫ్ the world యొక్క స్థాపన జరుగుతోంది. వండర్ ఆఫ్ the వరల్డ్కు యువరాజు కృష్ణుడు, శ్రీకృష్ణుడు. ఇది కూడా మీకు తెలుసు. శ్రీకృష్ణ జన్మాష్టమిని గురించి కూడా ఎవరైతే జ్ఞానములో చురుకుగా ఉంటారో వారు అర్థం చేయిస్తూ ఉంటారు. శ్రీకృష్ణుడు వండర్ ఆఫ్ the వరల్డ్కు యువరాజు. ఆ సత్యయుగము మరి ఏమయ్యింది? సత్యయుగము నుండి మొదలుకొని మెట్లు ఏ విధంగా దిగుతూ వచ్చారు? సత్యయుగము నుండి కలియుగముగా ఎలా మారింది? దిగే కళ ఎలా ఏర్పడింది? ఇది పిల్లలైన మీ బుద్ధిలోకే వస్తుంది. శ్రీకృష్ణుడు వస్తున్నారు, శ్రీకృష్ణుని రాజ్యము మళ్ళీ స్థాపన అవుతోందని ఆ సంతోషముతో అర్థం చేయించాలి. ఇది విని భారతవాసులకు కూడా సంతోషము కలగాలి. కానీ ఎవరైతే భాగ్యవంతులుగా ఉంటారో వారికే ఈ ఉత్సాహము కలుగుతుంది.
ప్రపంచంలోని మనుషులైతే రత్నాలను కూడా రాళ్లుగా భావిస్తూ పారేస్తారు. ఇవి అవినాశి జ్ఞానరత్నాలు కదా. ఈ జ్ఞానరత్నాల సాగరుడు తండ్రి. ఈ రత్నాలకు ఎంతో విలువ ఉంది. ఈ జ్ఞానరత్నాలను ధారణ చెయ్యాలి. ఇప్పుడు మీరు జ్ఞానసాగరుని నుండి డైరెక్టుగా వింటారు. కావున ఇంకేది వినవలసిన అవసరమే లేదు. సత్యయుగములో ఇది ఉండదు. అక్కడ LLB ఉండదు. అలాగే సర్జన్ మొదలైన వారిగా అవ్వవలసిన అవసరం ఉండదు. అక్కడ ఈ జ్ఞానమే ఉండదు. అక్కడైతే మీరు ప్రాలబ్ధాన్ని అనుభవిస్తారు. కావున జన్మాష్టమి నాడు పిల్లలు బాగా అర్థం చేయించాలి. అనేకసార్లు మురళి కూడా వినిపించబడింది. పిల్లలు విచారసాగర మంథనము చేయాలి. అప్పుడే పాయింట్లు వెలువడతాయి. భాషణ చెయ్యాలంటే ఉదయాన్నే లేచి రాసుకోవాలి. ఆ తర్వాత చదవాలి. మర్చిపోయిన పాయింట్లను మళ్ళీ రాసుకోవాలి. దీని ద్వారా ధారణ బాగా జరుగుతుంది. అయినా ఏదైతే రాసుకున్నారో దానినంతా ఏమీ వినిపించలేరు. ఎన్నో కొన్ని పాయింట్లను మర్చిపోతారు. శ్రీకృష్ణుడు ఎవరనేది అర్థం చేయించవలసి ఉంటుంది. అతను వండర్ ఆఫ్ the వరల్డ్కు అధిపతి. భారత్యే ప్యారడైజ్గా ఉండేది. ఆ ప్యారడైజ్కు అధిపతి శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు వస్తున్నారని మేము మీకు సందేశము వినిపిస్తాము. రాజయోగాన్ని భగవంతుడే నేర్పించారు. వారిప్పుడు కూడా నేర్పిస్తున్నారు. ద్వికిరీటధారులైన దేవతలుగా తయారు చేసేందుకు పవిత్రత కొరకు కూడా పురుషార్థము చేయిస్తున్నారు. ఇవన్నీ పిల్లలకు స్మృతిలోకి రావాలి. ఎవరికైతే అభ్యాసం ఉంటుందో వారు బాగా అర్థం చేయించగలుగుతారు. శ్రీకృష్ణుని చిత్రములో కూడా చాలా ఫస్ట్ క్లాస్గా రాయబడి ఉంది. ఈ యుద్ధము తర్వాత స్వర్గద్వారాలు తెరుచుకోనున్నాయి. ఈ యుద్ధములో స్వర్గము ఇమిడి ఉన్నట్లుగా ఉంది. పిల్లలు కూడా ఎంతో సంతోషంగా ఉండాలి. జన్మాష్టమి నాడు మనుషులు బట్టలు మొదలైనవి కొత్తవి ధరిస్తారు. కానీ ఇప్పుడు మనము ఈ పాత శరీరాన్ని వదిలి కొత్త కాంచన శరీరాన్ని తీసుకుంటామని మీకు తెలుసు.
కాంచనకాయ అంటారు కదా, దాని అర్థమేమిటంటే బంగారము వంటి శరీరము. ఆత్మ కూడా పవిత్రంగా ఉంటుంది, శరీరము కూడా పవిత్రంగా ఉంటుంది. ఇప్పుడు కాంచనముగా లేదు, నెంబరు వారుగా అవుతూ ఉన్నారు. స్మృతి యాత్ర ద్వారానే కాంచనముగా అవుతారు. స్మృతి చేసే తెలివి కూడా లేని వారు చాలామంది ఉన్నారని బాబాకు తెలుసు. స్మృతి చేసే విషయంలో ఎప్పుడైతే కృషి చేస్తారో అప్పుడే వాణిలో పదును ఉంటుంది. ఇప్పుడు ఆ శక్తి ఎక్కడ ఉంది? యోగము లేదు. లక్ష్మీనారాయణుడుగా అయ్యే ముఖము కూడా కావాలి కదా. అంతటి చదువును చదవాలి. శ్రీకృష్ణ జన్మాష్టమి నాడు అర్థం చేయించడం చాలా సహజము. శ్రీకృష్ణుడిని శ్యామసుందరుడని అంటారు. శ్రీకృష్ణుణ్ణి కూడా నల్లగా చూపించారు. అలాగే నారాయణుణ్ణి కూడా నల్లగా చూపించారు. రాముణ్ణి కూడా నల్లగా చేసేశారు. తండ్రి స్వయంగా అంటున్నారు, నా పిల్లలెవరైతే మొదట జ్ఞానచితిపై కూర్చొని స్వర్గాధిపతులుగా అయ్యారో వారు తర్వాత ఏమైపోయారు? కామచితిపై కూర్చుంటూ నెంబరు వారుగా పడిపోతూ వచ్చారు. సృష్టి కూడా సతోప్రధానంగా సతో రజో తమోగా అవుతుంది. కావున మనుషుల అవస్థ కూడా ఆ విధంగా అవుతుంది. కామచితిపై కూర్చొని అందరూ శ్యామముగా అనగా నల్లగా అయిపోయారు. ఇప్పుడు నేను సుందరంగా తయారు చేయడానికి వచ్చాను. ఆత్మనే సుందరంగా తయారు చేయడం జరుగుతుంది. బాబా ప్రతి ఒక్కరి నడవడిక ద్వారా అర్థం చేసుకుంటారు. వారు ఎటువంటి కర్మలు చేస్తున్నారో దాని ద్వారా తెలిసిపోతుంది. పిల్లల నడవడికైతే చాలా ఫస్ట్ క్లాస్గా ఉండాలి. నోటి నుండి ఎల్లప్పుడూ రత్నాలే వెలువడాలి. శ్రీకృష్ణ జయంతి నాడు అర్థం చేయించడం చాలా మంచిది. శ్యాముడు మరియు సుందరుడన్న టాపిక్ ఉండాలి. శ్రీకృష్ణుడిని కూడా నల్లగా చూపించారు. అలాగే నారాయణుణ్ణి, రాధను కూడా నల్లగా ఎందుకు చూపిస్తారు? శివలింగాన్ని కూడా నల్లని రాయితోనే చేస్తారు.
కానీ వాస్తవానికి వారు నల్లగా ఉంటారా ఏమిటి? అసలు శివుడు ఎవరు? కానీ వారిని ఎలా తయారు చేస్తారు? ఈ విషయాల గురించి పిల్లలైనా మీకే తెలుసు. నల్లగా ఎందుకు తయారు చేస్తారు అన్న విషయముపై మీరు అర్థం చేయించగలరు. పిల్లలు ఏమి సేవ చేస్తారో ఇప్పుడు చూద్దాము. తండ్రైతే అంటారు, ఈ జ్ఞానము అన్ని ధర్మాల వారి కొరకు ఉంది. వారికి కూడా తెలియజేయాల్సింది ఏమిటంటే, నన్ను స్మృతి చేసినట్లయితే మీ జన్మ జన్మాంతరాల పాపాలు అంతమవుతాయి అని తండ్రి చెప్తున్నారు. పవిత్రంగా అవ్వాలి. మీరు ఎవరికైనా రాఖీ కట్టవచ్చు, యూరోపియన్లకు కూడా కట్టవచ్చు. వారు ఎవరైనా సరే వారికి చెప్పండి, ఇది భగవాను వాచ. కావున తప్పకుండా వారు ఎవరో ఒకరి తనువు ద్వారానే వినిపిస్తారు కదా. వారంటారు, నన్నొక్కరినే స్మృతి చేయండి, దేహపు సర్వధర్మాలను వదిలి స్వయాన్ని ఆత్మగా భావించండి. బాబా ఎంతగా అర్థం చేయిస్తారు? అయినా అర్థం చేసుకోకపోతే ఇక వీరి భాగ్యములో లేదని తండ్రి భావిస్తారు. శివబాబా చదివిస్తున్నారనైతే భావిస్తారు కదా. రథము లేకుండానైతే చదివించలేరు కదా. కేవలం సూచనలిస్తే చాలు. కొంతమంది పిల్లలకు అర్థం చేయించే అభ్యాసము బాగుంది. మమ్మా బాబా విషయంలోనైతే వారు ఉన్నత పదవిని పొందబోతున్నారని భావిస్తారు. మమ్మా కూడా సేవ చేసేవారు కదా. ఈ విషయాలను కూడా అర్థం చేయించవలసి ఉంటుంది. మాయకు కూడా అనేక రకాల రూపాలు ఉంటాయి. మాలోకి మమ్మ వస్తారు, శివబాబా వస్తారని చాలామంది అంటూ ఉంటారు. కానీ కొత్త కొత్త పాయింట్లనైతే నిశ్చితమై ఉన్న తనువు ద్వారానే వినిపిస్తారా, లేక ఇతరులెవ్వరి ద్వారానైనా వినిపిస్తారా? ఇదైతే జరగదు. ఆ మాటకొస్తే పిల్లలు కూడా అనేక రకాల పాయింట్లను తమకు తాముగానే వినిపిస్తూ ఉంటారు.
మ్యాగజైన్లలో ఎన్ని విషయాలు వస్తూ ఉంటాయి. అలాగని మమ్మా బాబాలు వారిలోకి వచ్చి రాయిస్తారని కాదు. తండ్రి అయితే నేరుగా ఇక్కడికే వస్తారు. కావుననే వినేందుకు ఇక్కడకు వస్తారు కదా. మమ్మా బాబాలు ఎవరిలోకైనా వస్తున్నట్లయితే అక్కడే కూర్చొని చదువుకోవచ్చు కదా. కానీ అలా జరగదు. ఇక్కడికి రావాలని అందరికీ ఆకర్షణ కలుగుతూ ఉంటుంది. దూరంగా ఉన్న వారికి ఇంకా ఎక్కువగా ఆకర్షణ కలుగుతూ ఉంటుంది. కావున పిల్లలు జన్మాష్టమి నాడు కూడా ఎంతో సేవ చేయవచ్చు. శ్రీకృష్ణుని జన్మ ఎప్పుడు జరిగింది ఇది కూడా ఎవ్వరికీ తెలీదు. మీ జోలె ఇప్పుడు నిండుతోంది. కావున సంతోషము ఉండాలి. కానీ బాబా చూస్తుంటారు, కొందరిలో సంతోషం అసలు ఏమాత్రమూ లేదు. మేమసలు శ్రీమతముపై నడవనే నడవమని ప్రతిజ్ఞ చేసినట్లుగా ఉంటారు. కానీ సేవాదారులైన పిల్లలకైతే కేవలం సేవ మాత్రమే తోచినట్లుగా ఉంటుంది. బాబా సేవ చేయకపోతే, ఎవరికైనా దారి తెలియజేయకపోతే మేము అంధుల వంటి వారమే అని భావిస్తారు. ఇది అర్థం చేసుకోవలసిన విషయము కదా. బ్యాడ్జిలో కూడా శ్రీకృష్ణుని చిత్రము ఉంది. దీనిపై కూడా మీరు అర్థం చేయించవచ్చు. వారిని నల్లగా ఎందుకు చూపించారని మీరు ఎవరినైనా అడిగితే వారు చెప్పలేకపోతారు. రాముని పత్ని అపహరించబడ్డారని శాస్త్రాలలో రాసేశారు. కానీ అటువంటి విషయమేది ఇక్కడ జరగదు. భారతవాసులైన మీరే స్వర్గవాసులుగా ఉండేవారు. ఇప్పుడు శ్మశానవాసులుగా అయ్యారు. మళ్ళీ జ్ఞానచితిపై కూర్చొని దైవీ గుణాలను ధారణ చేసి స్వర్గవాసులుగా అవుతారు. సేవనైతే పిల్లలు చేయవలసిందే. అందరికీ సందేశాన్ని ఇవ్వాలి. ఇందులో చాలా వివేకము కావాలి. మమ్మల్ని భగవంతుడు చదివిస్తున్నారు. మేము భగవంతునితో కలిసి ఉన్నాము. మేము భగవంతుని పిల్లలము కూడా, మరియు మేము వారి నుండి చదువుకుంటున్నాము కూడా అన్న నష ఉండాలి.
బోర్డింగ్ స్కూల్లో ఉన్నప్పుడు బయటి సాంగత్యము అంటుకోదు. ఇక్కడ కూడా స్కూల్ ఉంది కదా. క్రిస్టియన్లలో కూడా మంచి మేనర్స్ ఉంటాయి. ఇప్పుడైతే అసలు మేనర్సే లేవు. తమో ప్రధానముగా పతితముగా ఉన్నారు. దేవతల ఎదురుగా వెళ్ళి తల వంచి నమస్కరిస్తారు. వారికి ఎంతటి మహిమ ఉంది! సత్యయుగములో అందరికీ దైవీ క్యారెక్టర్ ఉండేది. ఇప్పుడు ఆసురీ క్యారెక్టర్ ఉంది. ఈ విధంగా మీరు భాషణ చేసినట్లయితే అందరూ విని ఎంతో సంతోషిస్తారు. నోరు చిన్నది, మాటలు పెద్దవని శ్రీకృష్ణుని గురించే అంటారు. ఇప్పుడు మీరు ఇంత పెద్దగా అయ్యేందుకు ఎంత పెద్ద విషయాలను వింటున్నారు. మీరు రాఖీని ఎవరికైనా కట్టవచ్చు. తండ్రి ఇచ్చే సందేశాన్నైతే అందరికీ ఇవ్వాలి. ఈ యుద్ధము స్వర్గద్వారాలను తెరుస్తుంది. ఇప్పుడు పతితము నుండి పావనంగా అవ్వాలి. తండ్రిని స్మృతి చేయాలి. దేహదారులను స్మృతి చేయకూడదు. ఒక్క తండ్రే సర్వులకు సద్గతినిస్తారు. ఇది ఇనుపయుగ ప్రపంచము. పిల్లలైన మీ బుద్ధిలో కూడా నెంబర్ వారు పురుషార్థానుసారముగా ధారణ జరుగుతుంది. స్కూల్లో కూడా స్కాలర్షిప్ తీసుకునేందుకు ఎంతో కష్టపడతారు. ఇక్కడ కూడా ఎంత పెద్ద స్కాలర్షిప్ ఉంది. సేవ ఎంతగానో ఉంది. మాతలు కూడా ఎంతో సేవ చేయవచ్చు. చిత్రాలు కూడా అన్నీ తీసుకోండి. శ్రీకృష్ణుని నల్లని చిత్రాన్ని, నారాయణుడి నల్లని చిత్రాన్ని, రామచంద్రుడి నల్లని చిత్రాన్ని, అలాగే శివుడి నల్లని చిత్రాన్ని కూడా తీసుకోండి. ఇవి తీసుకుని దేవతలను నల్లగా ఎందుకు చూపించారో కూర్చొని అర్థం చేయించండి. శ్యామసుందరుడని అంటారు. శ్రీనాథ ద్వారానికి వెళ్ళినట్లయితే అక్కడ పూర్తిగా నల్లని చిత్రము ఉంటుంది. ఇటువంటి చిత్రాలను పోగు చేయాలి. మన చిత్రాలను కూడా చూపించాలి. శ్యామసుందరుడు అన్న పదము యొక్క అర్థాన్ని అర్థం చేయించి వారికి చెప్పండి. మీరు కూడా ఇప్పుడు రాఖీ కట్టుకొని కామచితి నుండి దిగి జ్ఞానచితిపై కూర్చున్నట్లయితే తెల్లగా అయిపోతారు. ఇక్కడ కూడా మీరు సేవ చేయవచ్చు. వీరిని నల్లగా ఎందుకు తయారు చేశారు? అలాగే శివలింగాన్ని కూడా నల్లగా ఎందుకు తయారు చేశారు అన్న విషయముపై భాషణ చాలా బాగా చేయవచ్చు.
సుందరుడు మరియు శ్యాముడని ఎందుకంటారన్నది మేము వివరిస్తామని చెప్పండి. దీనివల్ల ఎవరు అసంతుష్టులుగా అవ్వరు. సేవ అయితే చాలా సహజము. పిల్లలు మంచి గుణాలను ధారణ చేయండి. కులము పేరును ప్రఖ్యాతము చేయండని తండ్రి అర్థం చేయిస్తూ ఉంటారు. ఇప్పుడు మనము ఉన్నతోన్నతమైన బ్రాహ్మణ కులానికి చెందిన వారమని మీకు తెలుసు. రాఖీ బంధనము యొక్క అర్థాన్ని మీరు ఎవరికైనా అర్థం చేయించవచ్చు. వేశ్యలకు కూడా అర్థం చేయించి రాఖీ కట్టవచ్చు. చిత్రాలు కూడా మీతో పాటు ఉండాలి. తండ్రి అంటారు, నన్నొక్కరినే స్మృతి చేయండి. ఈ ఆజ్ఞను పాటించినట్లయితే మీరు తెల్లగా అయిపోతారు. ఇందులో ఎన్నో యుక్తులు ఉన్నాయి. ఎవరు అసంతుష్టులుగా అవ్వరు. తండ్రి తప్ప మనుష్య మాతృలెవ్వరూ ఎవ్వరికీ సద్గతిని ఇవ్వలేరు. రక్షాబంధనము రోజు కాకపోయినా ఎప్పుడైనా మీరు రాఖీ కట్టవచ్చు. దీని అర్థాన్ని తెలుసుకోవాలి. రాఖీని ఎప్పుడు కావాలంటే అప్పుడు కట్టవచ్చు. మీ వ్యాపారమే ఇది. తండ్రితో ప్రతిజ్ఞ చేయండని చెప్పండి. తండ్రి అంటారు, నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే పవిత్రంగా అయిపోతారు. మేము రాఖీ కట్టేందుకు వచ్చాము. ఈ విషయాన్ని అర్థం చేసుకునే హక్కు మీకు కూడా ఉందని మీరు మసీదులలోకి వెళ్ళి అర్థం చేయించవచ్చు. తండ్రి అంటారు, నన్ను స్మృతి చేసినట్లయితే పాపాలు అంతమవుతాయి మరియు పావనంగా అయ్యి పావన ప్రపంచానికి అధిపతులుగా అవుతారు. ఇప్పుడిది పతిత ప్రపంచము కదా. బంగారు యుగము తప్పకుండా ఉండేది. ఇప్పుడిది ఇనుప యుగము. మీరు బంగారు యుగములోకి ఖుదా వద్దకు వెళ్ళేది లేదా? ఈ విధంగా అర్థం చేయించినట్లయితే వారు వెంటనే వచ్చి చరణాలపై పడతారు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते नमस्ते బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, జ్ఞానరత్నాల సాగరుడి నుండి అవినాశి జ్ఞానరత్నాలేవైతే లభిస్తూ ఉన్నాయో వాటి పట్ల విలువ ఉండాలి. విచారసాగర మంథనము చేసి స్వయములో జ్ఞానరత్నాలను ధారణ చెయ్యాలి. నోటి నుండి ఎల్లప్పుడూ రత్నాలే వెలువడాలి. రెండో పాయింట్, స్మృతి యాత్రలో ఉంటూ వాణిని పదునైనదిగా శక్తివంతముగా చేసుకోవాలి. స్మృతి ద్వారానే ఆత్మ కాంచనముగా అవుతుంది. అందుకే స్మృతి చేసే తెలివిని నేర్చుకోవాలి. వరదానము, మేరాపన్ నాది అనే భావన యొక్క సూక్ష్మ స్వరూపాన్ని కూడా త్యాగము చేసే సదా నిర్భయ నిశ్చింత చక్రవర్తి భవ. వివరణ, నేటి ప్రపంచములో ధనము కూడా ఉంది మరియు భయము కూడా ఉంది. ఎంత ధనముంటుందో అంతగానే భయముతోనే తింటారు, భయముతోనే నిద్రపోతారు. ఎక్కడైతే నాది అనే భావన ఉంటుందో అక్కడ భయము తప్పకుండా ఉంటుంది. ఒకవేళ బంగారు జింక ఉన్నా కూడా అది నాది అన్నట్లయితే భయం ఉంటుంది. కానీ ఒకవేళ నాకు ఒక్క శివబాబానే ఉన్నారని అనుకున్నట్లయితే నిర్భయులుగా అయిపోతారు. కనుక సూక్ష్మ రూపములో కూడా నాది నాది అన్నది చెక్ చేసుకొని దానిని త్యాగము చేసినట్లయితే నిర్భయులుగా నిశ్చింత చక్రవర్తులుగా ఉండే వరదానము లభిస్తుంది. స్లోగన్, ఇతరుల ఆలోచనలకు గౌరవం ఇవ్వండి, అప్పుడు మీకు గౌరవము స్వతహాగా ప్రాప్తిస్తుంది. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్, సహజయోగులుగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవజ్ఞులుగా అవ్వండి. ఒకవైపు అనంతమైన వైరాగ్యము ఉండాలి, మరొక వైపు బాబా సమానంగా బాబా ప్రేమలో లవలీనులై ఉండండి. ఒక్క క్షణము కూడా లేక ఒక్క సంకల్పంలో కూడా ఈ లవలీన అవస్థ నుండి కిందకు రాకండి. ఇటువంటి లవలీన పిల్లల సంఘటనయే బాబాను ప్రత్యక్షం చేస్తుంది. నిమిత్త ఆత్మలైన మీరు పవిత్ర ప్రేమ ద్వారా మరియు మీ ప్రాప్తుల ద్వారా అందరికీ శ్రేష్ఠ పాలనను ఇవ్వండి, యోగ్యులుగా తయారు చేయండి, అనగా యోగిలుగా తయారు చెయ్యండి. ఓం శాంతి.